హాయ్ వీవర్స్, అందరికీ నమస్తే. ఈరోజు మనం ఫిలిం నగర్లో ఉన్న ఛాంబర్ గురించి తెలుసుకుందాం. Chamber of commerce. ఈ బిల్డింగ్ వచ్చేసి రామానాయుడు గారు కట్టించారండి. ఈ బిల్డింగ్ మొత్తం రామానాయుడు గారిదే. ఈ బిల్డింగ్లో ఏ ఏ ఆఫీసులు ఉన్నాయి, ఎవరెవరు ఉన్నారు, వాళ్ళ ఆఫీసులు ఏంటి, అవన్నిటి గురించి చూద్దాం. First Allu Ramalingaiah guest house wing. ఇది వచ్చేసి ఓన్లీ గెస్ట్ హౌస్ అండి. ఈ గెస్ట్ హౌస్కి అల్లు రామలింగయ్య గారి పేరు పెట్టారు రామనాయుడు గారు. కట్ చేస్తే తర్వాత ఇటు సైడు అదిగోండి రామనాయుడు గారి ఫోటో. దీనిలో వచ్చేసి ఇటు సైడు ఫస్ట్ మా అసోసియేషన్, మా మూవీ ఆర్టిస్ట్ అసోసియేషన్, మా నటీనటుల సంఘం. ఇది మూవీ ఆర్టిస్టులకు సంబంధించి ఇదంతా ప్యానల్, వాళ్ళకి సంబంధించిన ఆఫీస్ ఇది. చూడండి ఎలా ఉందో ఆఫీసు, ఎంత రిచ్గా ఎంత బాగుందో చూసారు ఆఫీసు. ఈ ఆఫీసు మా మా ఆర్టిస్టులకు సంబంధించింది. వీళ్ళందరూ ప్ర ప్రెసిడెంట్లుగా చేసిన వాళ్ళండి. మూవీ ఆర్టిస్ట్ అసోసియేషన్కి ప్రెసిడెంట్లుగా ఇప్పటి వరకు చేసిన వాళ్ళందరూ ఫోటోలు అనమాట. దీని తర్వాత ఇలా బయటకు వచ్చాము. బయటకు వచ్చిన తర్వాత ఇదిగోండి ఇప్పుడు ప్రస్తుతానికి ఉన్న కార్యవర్గం ఇది. వీళ్ళందరూ ఇప్పుడు వర్క్ చేస్తున్నారు. దీని తర్వాత ఈ ముందు చూసారా, ఛాంబర్ అంటే ఇవన్నీ మన సినిమా ఫీల్డ్కి సంబంధించింది కాబట్టి అందు గురించి అని చెప్పి అక్కడ కెమెరా ఫోటో, లైటు ఇలా ఫొటోస్తో డిజైన్ చేశారు. ఇదిగోండి ప్రొజెక్టరు. ఈ సైడ్ వచ్చేసి ప్రకాష్ రావు థియేటర్ అండి. దానికి ప్రకాష్ రావు గారి పేరు పేరు పెట్టారు. వారు ఎవరంటే రాఘవేంద్రరావు గారు వాళ్ళ ఫాదర్ అనమాట. ఇది ప్రివ్యూ థియేటర్. ప్రస్తుతానికి ప్రివ్యూ ఏం జరగట్లేదు, అందుకని లోపలికి వెళ్ళటానికి ఎలవ్ లేదు. కాబట్టి ఇది ఎదురుగా ఇదంతా ఈ సెట్ చూశారు కదా, ఆ డిజైన్ అదంతా ఇందాక చెప్పాను. ఆ తర్వాత ఈ సైడు ఇదంతా సెటప్ అనమాట. దీని తర్వాత అదిగోండి chamber of commerce, Telugu film chamber of commerce అంటే దీనికి సం దీనిలోనే డిస్ట్రిబ్యూటర్లు, ఎగ్జిబ్యూటర్లు వీళ్ళందరూ దీనికి సంబంధించి వీళ్ళందరూ ఫౌండర్స్ అనమాట. వాళ్ళు ఇక చూడండి ఇక్కడ ఉప్పలపాటి నారాయణరావు గారు ఉన్నారు. ఉప్పలపాటి నారాయణరావు గారు అనగానే రక్షణ సినిమా గుర్తొస్తుంది, నాగార్జున గారిది పెద్ద హిట్, పెద్ద మంచి సినిమా తీశారు ఉప్పలపాటి నారాయణరావు గారు. తర్వాత సీరియల్ కూడా తీశారు, దానిలో నేను యాక్ట్ చేశాను. ప్రస్తుతానికి మనం ఓన్లీ సినిమాల మీదే ఫోకస్ చేస్తున్నప్పుడు సినిమాల గురించి చూద్దాం. ఇదిగోండి అల్లు రామలింగయ్య గారి వింగ్ ఇందాక చూసాం కదా. ఇక్కడి నుంచి తర్వాత ఫ్లోర్కి వెళ్దాం. తర్వాత ఫ్లోర్లో ఏమేమి ఉన్నాయి వాటిని కూడా చూద్దాము. ఫస్ట్ ఫ్లోర్లో మనం చూసాం, అయిపోయింది. సెకండ్ ఫ్లోర్కి వెళ్తున్నాం అనమాట. ఇప్పుడు సెకండ్ ఫ్లోర్లో రైట్ సైడ్ ఏముందో ఫస్ట్ చూద్దాం.
రమేష్ గారు ఫోటో పెట్టారు. మహేష్ బాబు గారు వాళ్ళ అన్నగారు అనమాట, కృష్ణ గారి పెద్ద అబ్బాయి. తర్వాత ఇది క్రియేటివ్ కమర్షియల్ ఆఫీస్ అండి. అంటే కెఎస్ రామారావు గారు ప్రొడ్యూసర్ గారు, క్రియేటివ్ కమర్షియల్ ఆఫీస్ వాళ్ళకి ఆఫీస్ కింద ఇచ్చారు ఇదంతా. వాళ్ళు ఆఫీస్ మెయింటైన్ చేస్తున్నారు. దాని తర్వాత ఇటు సైడ్కి వస్తే చూసారా పైన లెజెండరీస్ ఎన్టీ రామారావు గారు, ఏఎన్ఆర్ గారు వాళ్లతో స్టార్ట్ అవుతుంది ఇటు. ఈ లోపలికి వస్తే లోపల ఇటు సైడ్ అన్నీ ఎవరెవరు గొప్ప నటీనటులున్నారు. ఇక్కడ మహామహుల సంగమం అండి. అంటే గొప్ప గొప్ప యాక్టర్సు, గొప్ప గొప్ప డైరెక్టర్సు, ప్రొడ్యూసర్సు అందరినీ కలిపి ఒక ఫోటోలో ఇమిడించారు. దాని తర్వాత పైకి వస్తే చూడండి, అసలు లెజెండరీస్ అందరూ కలిపి ఒక ఫోటో దిగారు, బ్లాక్ అండ్ వైట్ ఫోటో. అప్పుల్లో ఎన్టీఆర్ గారు, ఏఎన్ఆర్ గారు, అందరూ అసలు ఒకళ్ళని చెప్పడానికి లేదండి, వాళ్ళ పేర్లు చెప్పాలంటే ఒక రోజు సరిపోదు. తర్వాత నిమ్మకూరు నిర్మాతలు అంటే ఎన్టీ రామారావు గారు వాళ్ళంతా నిమ్మకూరు వాస్తవ్యులు కాబట్టి వాళ్ళందరూ చేసిన సినిమాలు ఇవన్నీ. ఒక్కొక్క హీరోకి ఒక పెద్ద హిట్ వచ్చిన సినిమాలు అవి. దాని తర్వాత ఇగో చూడండి, శ్రీ రంజిత్ మూవీస్, ఆ బ్యానర్లో వచ్చిన సినిమాలన్నీ ఇవ్వండి. ఆ తరువాత ఇటు సైడు భక్త ప్రహ్లాద, ఆ తర్వాత ఎంఎస్ రెడ్డి గారు, కోడి రామకృష్ణ గారు, కోడి రామకృష్ణ గారి ఆధ్వర్యంలో వచ్చి ఆయన డైరెక్షన్లో వచ్చిన సినిమాలండి ఇవన్నీ. అమ్మోరు అవన్నీ పెద్ద పెద్ద హిట్లు ఉన్నాయి. తర్వాత వైవిఎస్ చౌదరి గారు, ఆయన డైరెక్షన్లో అంటే బొమ్మరిల్లు బ్యానర్లో ఆయన ప్రొడ్యూసర్ డైరెక్టర్గా వచ్చిన సినిమాలు. తర్వాత కంచుకోట చూసారా, విశ్వేశ్వరరావు గారి సినిమా అన్నమాట అది. ఆ తరువాత ఈ పైకి వస్తే వీళ్ళందరూ అంటే ఎన్టీ రామారావు గారు వాళ్ళందరూ వాళ్ళందరూ సినిమాలు యాక్ట్ చేసిన సినిమాలు అవన్నీ ఉన్నాయన్నమాట. తర్వాత లవకుశ, లవకుశ అంటే మీ అందరికీ తెలిసిందే ఎంత పెద్ద హిట్టో, ఎంత బాగా ఆడిందో. ఇక్కడ చూస్తే మాదాల రంగారావు గారు, వీళ్ళ అబ్బాయే మాదాల రవి గారు అండి. మాదాల రంగారావు గారు అప్పుల్లో చాలా పెద్ద పెద్ద హిట్లు ఇచ్చారనమాట. ఇక్కడ ఎన్టీఆర్ గారి ఫ్యామిలీ ఫోటో అండి. వాళ్ళు చూడండి వాళ్ళ ఆధ్వర్యంలో జరిగిన సినిమాలు. ఆ తరువాత వచ్చేసి శ్రీకృష్ణ పాండవీయం, శ్రీకృష్ణ పాండవీయం తెలుసు మీకు ఎంత పెద్ద హిట్టో. ఆ తర్వాత ఎన్టీఆర్ గారి పెద్ద హిట్ సినిమాలు దానవీర శూరకర్ణ అలాంటి సినిమాలన్నీ ఉన్న పోస్టర్ అది. ఆ తరువాత దాసరి నారాయణరావు గారి ఆధ్వర్యంలో వచ్చిన సినిమాలండి ఆయన డైరెక్షన్లో. అసలు సర్దార్ పాపారాయుడు అసలు మామూలు సినిమాలు లేవండి, అంత పెద్ద పెద్ద హిట్లు ఇచ్చిన డైరెక్టర్ ఆయన. ఆ తర్వాత వేరే హీరోలు, తర్వాత ప్రొడ్యూసర్సు వాళ్ళందరి ఫోటోలు ఇక్కడ ఉంటాయండి. ఎందుకంటే ఇది ఫిలిం ఛాంబరు, తెలుగు చలనచిత్ర నిర్మాతల మండలి, ఇది ఇది ప్రొడ్యూసర్స్ కౌన్సిల్ అండి. ఇక్కడ ప్రొడ్యూసర్స్ కౌన్సిల్ ఉంటుంది. ఈ పేరుకి బ్యాక్ సైడ్ హాల్ అంతా వాళ్ళదనమాట.
వాళ్ళ ఆఫీసు ఇక్కడే ఉంటుంది. తర్వాత ఈ పక్కన ఫోటో ఉంది, దానిలో నేను లాస్ట్లో చెబుతాను ఆయన ఎవరనేది ఏంటనేది సస్పెన్స్. అది మధ్యలో ఆయన ఫోటో మళ్ళీ నేను క్లియర్గా తీసి చూపించాను, అప్పుడు చెప్తాను ఆ ఫోటో ఆయన ఎవరు ఏంటనేది. తర్వాత హీరోలందరి మన ఎన్టీ రామారావు గారి, శోభన్ బాబు గారి, ఎస్వి రంగారావు గారు, ఏఎన్ఆర్ గారు, వీళ్ళందరూ తీసిన సినిమాలందరి ఫోటోలు ఉంటాయండి ఇక్కడ. ఇది వచ్చేది చూడండి, స్వర్గం నరకం దేవత అవన్నీ ఒక ప్రొడ్యూసర్ అనమాట. చూడండి, లెజెండ్ అనే సినిమా వెయ్యి ఐదు రోజులు ఆడింది. ఇది టాప్ హీరో అండి, ఎస్వి కృష్ణారెడ్డి బాలకృష్ణ గారి కాంబినేషన్లో వచ్చిన సినిమా. ఇదిగోండి వెయ్యి ఐదు రోజులు చూసారా, టాప్ అనమాట. ఈ మధ్యకాలంలో ఇన్ని రోజులు ఆడిన సినిమా ఏదీ లేదు, ఇది ఆడింది కాబట్టి అందుకని ఈ పోస్టర్ని అక్కడ ఛాంబర్లో పెట్టడం జరిగింది. అల్లూరి సీతారామరాజు అంటే కృష్ణ గారు, కృష్ణ గారు అంటే అల్లూరి సీతారామరాజు, అందు గురించనే ఆయన కటౌట్ ఆ ఫోటో అలా పెట్టారు. తర్వాత ఇదిగోండి film cooperative housing society limited. ఇదేంటంటే అప్పుడు చెన్నై నుంచి హైదరాబాద్ షిఫ్ట్ అయినప్పుడు హీరోలందరికీ హౌసెస్ ఇచ్చారండి, ల్యాండ్లు ఇచ్చారు. వాటికి సంబంధించిన సొసైటీ అండి అది. వాళ్ళు అందరూ కలిసి ఒక సొసైటీగా, కోఆపరేటివ్ సొసైటీగా పెట్టుకుని దాని ద్వారా వాళ్ళకి ఏదన్నా ఇబ్బందులు అలాంటివి ఏమైనా ఉన్నా కూడా పరిష్కారం చేసుకుంటూ ఉంటారనమాట. అలాగూ తర్వాత చూడండి లెజెండరీ సూర్యకాంతం గారు, పద్మనాభం గారు, వాళ్ళ ఫొటోస్ అన్నీ ఉన్నాయి. తర్వాత ఇక్కడ ఒక ఆడిటోరియం ఉందండి. ఇది ఒకంటే ఒక చిన్న థియేటరు. ఆ థియేటర్లో మనకు ఎవరన్నా సినిమాలకు సంబంధించి, సీరియల్కి సంబంధించి ఏదన్నా ప్రెస్ మీట్లు అలాంటివి చేసుకోవాలనుకుంటే ఇక్కడ చేసుకోవచ్చు అనమాట. ఎక్కువ ప్రెస్ మీట్లు అక్కడ. అక్కడి నుంచి మళ్ళీ బయటకు వచ్చామండి. నేను ఇందాక ఒక అతని గురించి చెప్తాను, ఆ ఫోటోలో ఉన్న వ్యక్తి అదని చెప్పని చెప్పాను కదా, ఇప్పుడు దాని గురించి అని చెప్పని బయటకు వచ్చాను. చూడండి, ఆ వ్యక్తిని చూపిస్తున్నాను చూడండి. అదిగోండి, పైడి జయరాజ్, మన తెలుగు ఫస్ట్ హీరో అండి. ఈయనకు దాదాసాహెబ్ ఫాల్కే అవార్డు కూడా ఇచ్చారు. ఆయన మన మొట్టమొదటి హీరో అండి, పైడి జయరాజ్. గుర్తుపెట్టుకోండి, అతను ఫస్ట్ హీరో అనమాట మనకి. దాని తర్వాత ఇదిగోండి అందరు ఫోటో. మళ్ళీ ఆడిటోరియంలో మళ్ళీ లోపలికి వచ్చాము ఆ రూమ్లోకి. ఆ రూమ్లో ఎవరెవరు ఫోటోలు పెట్టారు ఏంటనేది అవన్నీ చూడండి. సావిత్రి గారు, ఇలా అందరి ఫోటోలు, పెద్ద పెద్దోళ్ళ మేధావులు. అసలు వాళ్ళందరూ లేకపోతే ఇప్పుడు మనం ఇండస్ట్రీలో ఇలా ఉండేవాళ్ళం కాదండి. అంత గొప్ప మనుషులు అనమాట వాళ్ళందరూ. కేవీ రెడ్డి గారు, నాగిరెడ్డి గారు, చక్రపాణి గారు, చలం గారు, ఇలా అందరూ. బాలయ్య గారు చూడండి, బాలయ్య గారు, తర్వాత ఆయన దొరసామరాజు గారు ప్రొడ్యూసర్ గారు లేరు ఇప్పుడు. తర్వాత ఎస్వి రంగారావు గారు, తర్వాత శోభన్ బాబు గారు, ఆ తర్వాత రాజుబాబు గారు, తర్వాత వాళ్ళందరండి. ఇది ఆడిటోరియం. దీనిలో ఏదన్నా ఫంక్షన్లు అలాంటివి ఏమన్నా ఉంటే, అంటే ప్రెస్ మీట్లు అలాంటివి, సినిమాలకు సంబంధించినవి ఎక్కువ జరుగుతూ ఉంటాయండి. సీరియల్స్ వాళ్ళకి కూడా ఇస్తూ ఉంటారు. ఎవరు కావాలంటే వాళ్ళు చేసుకోవచ్చు అనమాట. అలాగ ఈ వీడియోని చూసి ఆదరించినందుకు మీ అందరికీ కృతజ్ఞతలు. నవదుర్గా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you, thank you very much.